జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. indira gandhi గారి ఆశయాలను, indira gandhi గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. indira gandhi గారి ఆశయాలను, indira gandhi గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. indira gandhi గారి ఆశయాలను, indira gandhi గారి ఆశయాలను, indira gandhi గారి ఆశయాలను.
indira gandhi ఆశయాలను, indira gandhi ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
जब तक सूरज चंद रहेगा indira gandhi का नाम रहेगा। जब तक सूरज चंद रहेगा, जब तक सूरज चंद रहेगा, indira gandhi, indira gandhi.
నా నామ్ रहेगा, ना का नाम रहेगा, अमर है, अमर है। इस पार्टी अमर है, अमर है। ఈరోజు నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా ఉక్కు మహిళ, భారతదేశ ఉక్కు మహిళకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకొని ఆదర్శంగా తీసుకొని భారతదేశం ఇంకా మున్ముందుకు వెళ్ళాలని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయి ప్రధానమంత్రి స్వర్గీయ ప్రధానమంత్రి indira gandhi యొక్క కలలను సాకారం చేస్తాడని ఆశతో ఉన్నాం. కానీ మొన్న జరిగిన బీహార్ ఎన్నికలలో ఓట్ చోరీ అనేది క్లియర్గా కనబడ్డది. ఎన్నో రెవల్యూషనరీ తెచ్చిన గొప్ప మహిళ indira gandhi గారు. బ్యాంకులను జాతీయతం చేయడం, అలాగే పోఖ్రాన్లో అణుబాంబు టెస్ట్ చేయడం, బుద్ధా స్మైల్ పేరుతో చేసిన గొప్ప మహిళ indira gandhi. ఏ దేశానికి తలొగ్గకుండా, ఏ దేశానికి భయపడకుండా నిట్ట నిలుచుగా నిలబడ్డ indira gandhi గారు, వారిని ఈరోజు జయంతి సందర్భంగా ఎంతగానో మనం వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉన్నది. అలాగే పాకిస్తాన్ దాడి చేసినప్పుడు ఆ దాడిలో చాలా వ్యూహాత్మకంగా తిప్పికొట్టిన గొప్ప చరిత్ర కలిగిన మహిళ indira gandhi గారు. ఈరోజు బంగ్లాదేశ్ స్వేచ్ఛాయువును పీల్చుకుంటున్నదంటే దానికి ప్రధానం మన యొక్క దిగవంత ఇందిరమ్మ అని సోదరులు చెప్పినట్టు ఎక్కడ చూసినా పల్లె పల్లెలకు గరీబీ హటావ్ అనే నినాదంతో ఇరవై సూత్రాలు తెచ్చిన గొప్ప మహిళ. అలాగే ప్రతి ఊర్లో పోతే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు, ఇందిరమ్మ పేరు లేని గ్రామం లేదు. అలాంటి ఇందిరమ్మ మనకు ఎంతో ఆదర్శం.